కూడా బయట నేను ఏమంటానంటే సమస్య సమస్య పరిష్కారం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి ముఖ్యమంత్రికి లెటర్ రాయొచ్చు లేకపోతే మంత్రికి లెటర్ రాయొచ్చు లేకపోతే ప్రెస్ ద్వారా చెప్పచ్చు లేకపోతే గవర్నర్ రిప్రజెంట్ చేయొచ్చు లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి వచ్చి చెప్పచ్చు అట్లా చేయకుండా వాళ్లకు అసౌకర్యం కలిగించే విధంగా లేకపోతే అసెంబ్లీలో మాట్లాడచ్చు మార్గాలు అనేక ఉన్నాయి రాజకీయ పార్టీలకి ఆ పార్టీలు అవలంబించే తీరు చాలా ముఖ్యం అన్ని చూస్తారు కదా రేపటి ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి అలాంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగేటప్పుడు కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీరు రావడానికి వీలు లేదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత దాన్ని వైలేట్ చేసి వెళ్ళడం వైలేట్ చేసి వెళ్ళి మార్కెట్ కమిటీలు ఇవన్నీ చేయడం చేసిన తర్వాత మళ్ళీ పోయి మాకు సెక్యూరిటీ ఇవ్వలేదని కంప్లైంట్ చేయడం అంటే మీరు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సెక్యూరిటీ ఇవ్వాలన్నా కరెక్ట్ కాదు దిస్ దిస్ఈస్ వేర్ నేను అనేది అంటే ఎప్పుడు కూడా రాజకీయ పార్టీల్లో ఉండే నాయకులం ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలి ప్రజాస్వామ్యంగా ప్రవర్తించకుండా ఐ హ్యాండెడ్గా రౌడీజాలు అంటే అది కరెక్ట్ కాదు ఒకసారి నేను అడుగుతున్న రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల కమిషన్ చెప్పింది నేను చెప్పాల ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కాదు స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అది అన్ని రాజకీయ పార్టీలు రెగ్యులేట్ చేసే వ్యవస్థ వాళ్ళ మీద నమ్మకం ఉంటే మీరు పోకుండా అవాయిడ్ చేయాలి మీరు వెళ్ళినప్పుడు అది ఇల్లీగల్ అవుతుంది మీరు ఇల్లీగల్ యాక్టివిటీకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం ఎక్కడన్నా మనం చూసావా మీరు అడగడం ఏంటి నువ్వు పోయిందే ఐ హ్యాండెడ్గా ఇల్లీగల్ యాక్టివిటీ చేసినప్పుడు నాకు పోలీసులు కూడా రావాలన్నా వెనకాలంటే రేపు రాబోయే రోజు నువ్వు నేరాలు చేస్తానంటే పోలీసులు చూస్తూ మీ దగ్గర రావాలన్నా ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది నాకు సంబంధించిన విషయం కాదు ఎన్నికల కమిషన్ విషయం కానీ వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది ఇది ప్రజాస్వామ్యం చాలా చూశాను ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఇలాంటి రాజకీయ పార్టీలను ఎప్పుడు చూడలేదు